ఏ కోణంలో నుంచి అది కుంభకోణం అని చెప్పి జడ్జిమెంట్ ఇవ్వాలో జ్యుడిషియరీకి అర్థం కావట్లే. అక్కడ పచ్చి తప్పుడు కేసులు అప్పుడు, ఇప్పుడు పచ్చి తప్పుడు కేసులు.
హ్మ్. హ్మ్.
కానీ మీడియా ప్రాసిక్యూషన్ అప్పుడు చేసేసింది, మీడియా జడ్జిమెంట్ ఇచ్చేసింది, అప్పుడే ఉరి కూడా వేసేసింది.
హ్మ్. హ్మ్. అవును. హుహు.
ఇప్పుడు ఇక్కడ ఉరేసేస్తున్నారు అంతే.
హ్మ్. హ్మ్. సార్ ఒకటి విజయసాయి రెడ్డి గారిని మళ్ళీ ఒకసారి అయితే పిలిచారు. రేపు 17వ తేదీ లోపు, అంటే ఛార్జ్ షీట్ వేసే లోపు విజయసాయి రెడ్డి గారితో ఇంకొక స్టేట్మెంట్ తీసుకొని jagan గారి పేరు ఏమన్నా అందులో యాడ్ చేసే ఆలోచన ఏమన్నా చేస్తున్నారా? 17 లోపు ఒకసారి ఏమన్నా పిలిచే ఆలోచన ఏమన్నా చేస్తున్నారా?
ట్రై చేస్తున్నట్టున్నారు, మరి చేస్తారో లేదో చూడాలి.
హ్మ్.
ఎందుకంటే విచారణ ఇంకా కొత్తగా ఆయన చెప్పేది ఏం లేదు, అప్పుడే చెప్పేశాడు, ఏం లేదని కూడా చెప్పేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటనేది చూడాలి ఇప్పుడు ఇక.
హ్మ్. అంటే ఒకవేళ అరెస్ట్ చేసినా, ఒకవేళ విచారణకు పిలిచినా, ఏం చేసినా 17 లోపు చెయ్యాలి jagan గారు ఈ కేసులో చార్జ్ షీట్.
అంతే అంతే అంతే. అంటే లేకపోతే ఇంకొక ఆస్పెక్ట్ ఉంటుంది, ఇవన్నీ వీళ్ళందరిది పెట్టేసేసి కింగ్ పిన్ jagan అనేటటువంటిది అందులో రాసేసి అతనికి వారెంట్ ఇవ్వండి అని కోర్టును అడగటం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఇంకా ఆయన్ని ఇప్పుడు ఎంత A39 A40 దాటేసినట్టుంది కదా, ఈయన్ని A41 42 కింద అందులో ఇంకా పెట్టలేదు. అదొకటి చేసి అప్పుడు ఏమన్నా క్లోజ్ చేస్తారా అంటున్నా నేను.
చేస్తారని చూడాలి అది.
అదే కదా, రైట్. చూద్దాం. మొత్తానికి లిక్కర్ స్కామ్ సంబంధించి దాదాపుగా ఇంకా ఛార్జ్ షీట్.